పచ్చిదే తింటావా, తాలింపు వేసినాక తింటావా?
ఓ, దీన్ని తాలింపు కూడా వేస్తారా?
తాలింపు వేస్తారు. మరి తాలింపు వేస్తేనే నీకు వారం రోజులు ఉండేది. నేనైతే పచ్చి అన్నంలో కలుపుకొని నాటుగా తినేస్తాను అనమాట.
ఓకే ఓకే. హ్మ్.
టైం అయిపోయింది కాబట్టి తినలేదు, లేకుంటే నువ్వు తినాలి, నేను దంచాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తాం కర్మ, అందుకని నేను తినలేను మీ బంగారు చేతులతో.
హ్మ్.
ఇప్పుడు ఎండుమిర్చి వేయాలి.
హ్మ్. ఓకే.
ఎండుమిర్చి వేసి
హ్మ్. ఓహ్! సో, ఇప్పుడు కరివేపాకేసాము.
వడలా
కరివేపాకేసేసి
వేసిన తర్వాత మామిడికాయ పచ్చడి వేసాము.
హ్మ్.
వేసి దాన్ని సన్నటి మంట మీద కొంచెం అంటే మగ్గాలి.
హ్మ్. ఓకే.
మగ్గడం అంటే ఏంది?
కొంచెం స్లో ఫ్లేమ్‌లో దాన్ని ఉడకనివ్వాలి.
ఉడకడం అని మగ్గడం అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
ఇది నిలువ మామిడికాయ పచ్చడి,
నిలువ.
నిలువ రోటి మామిడికాయ పచ్చడి.
నిలువ రోటి మామిడికాయ పచ్చడి. ఇది ఎట్లుందంటే యమ్మీ యమ్మీ. ఆనియన్స్ వేసినాం, ఆనియన్ ఇది కూడా వస్తుంది, కరివేపాకు. ఓకే, టేస్ట్ చేద్దాం. బేసిక్గా నాకేం చెప్పినావు అంటే నువ్వు తిండిపోతావు కాబట్టి నిలువ, కానీ నువ్వు ఎక్కువ తింటావు కాబట్టి ఎక్కువ రోజులు ఉండవు నీ దగ్గర అని చెప్పారు.
ఉండదు, అంతే అంతే అంతే.
సరే, నేను టేస్ట్ చేస్తున్నా.
చెయ్యి. సరిపోయినా ఉప్పు కారము అన్నీ.
తగినంత అంటే ఏంటి అంటే ఇది.